M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
మోదీ పర్యటనను విజయవంతం చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదిలాబాద్ పర్యటనను విజయవంతం చేయాలని భాజపా నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ తాడేవార్ సాయినాథ్, తానూరు భాజపా మండల అధ్యక్షుడు యాతాలం చిన్నారెడ్డి కోరారు. ఈ నెల నాలుగవ తేదీన ఆదిలాబాద్లో జరుగు మోడీ బహిరంగ సభ ఉన్న నేపథ్యంలో తానూరులో భాజపా ముఖ్య కార్యకర్తలతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అబ్ కీ బార్ చార్ సౌ పార్ అని పేర్కొన్నారు. మోడీ ఎన్నికల ప్రచార శంఖారావం ఆదిలాబాద్ నుంచి ప్రారంభం కానున్నదన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ మండల ఇన్ఛార్జ్ రమేష్, బైంసా మున్సిపల్ కౌన్సిలర్ గాలి రవి, parliament co convener Dilip Kumar, full timer Rajasekhar, Bhajapa social media convener Raj Kumar, Shivaji Patel, Devidas Patel, Seshurao Patel, Somnath, Santosh Patel పాల్గొన్నారు.
ఆదిలాబాద్ పట్టణానికి విచ్చేయుచున్నారు. ఆదిలాబాద్ పట్టణంలో భారీ బహిరంగ సభ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. కావున తానూరు మండలంలోని కార్యకర్తలు, బీజేపీ అభిమానులు, సీనియర్ నాయకులు మరియు వివిధ రకాల మోర్చాల అధ్యక్షులు, వివిధ రకాల ప్రధాన కార్యదర్శులు, అన్ని కుల సంఘాల వారు, మోడీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని నరేంద్ర మోడీ యొక్క అభ్యర్థిత్వాన్ని రెండు వేల ఇరవై నాలుగులో అబ్కీ పార్ చార్సో పార్ అన్న నినాదంతో, అబ్కీ బార్ నరేంద్ర మోడీ, ఫిరేక్ బార్ నరేంద్ర మోడీ సర్కార్ అన్న నినాదంతో ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ యొక్క నాలుగవ తేదీ రోజు జరగబోయే సమావేశాన్ని తానూరు మండలం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి బహిరంగ సభలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మండల అధ్యక్షులు మరి వివిధ మోర్చాల నుంచి, వివిధ గ్రామాల నుంచి అధ్యక్ష విచ్చేసిన కార్యకర్తలందరికీ నమస్సుమాంజలి చేసుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.